Hi friends, welcome to S B Info. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొత్తగా ప్రారంభించిన కౌశలం సర్వే అంటే వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే గురించి పూర్తి వివరాలు తెలుసుకోబోతున్నాం. ఈ వీడియోలో మీరు తెలుసుకునే విషయాలు: కౌశల్యం సర్వే అంటే ఏమిటి, ఎవరు పాల్గొనవచ్చు, సర్వే ఎలా చేయాలి, అవసరమైన డాక్యుమెంట్లు ఏమిటి, దీనివల్ల కలిగే ప్రయోజనాలు ఏమిటి, భవిష్యత్ జాబ్ ఆపర్చునిటీస్ ఎలా ఉంటాయి అనేది ఈ వీడియోలో మనం పూర్తిగా వివరాలు తెలుసుకుందాం.
Hi friends, welcome to S B Info channel.
అసలు కౌశల్యం సర్వే అంటే ఏమిటనేది మొదటగా తెలుసుకుందాం. ఇది మొదటగా వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేగా ప్రారంభమైంది. తర్వాత పేరు మార్చి కౌశల్యం సర్వేగా చేస్తున్నారు. దీని యొక్క ప్రధాన ఉద్దేశం ఏమిటంటే ప్రజల విద్యార్హతలు, నైపుణ్యాలు, ఉద్యోగ అవసరాలు సేకరించడం, గవర్నమెంట్ అండ్ ప్రైవేటు ఉద్యోగాలకు స్కిల్ మ్యాపింగ్ చేయడం, వర్క్ ఫ్రమ్ హోమ్ అవకాశాలు కల్పించడం. దీనిలో ఎవరు పాల్గొనవచ్చు అంటే ఈ సర్వేలో పాల్గొనడానికి అర్హులు ఎవరు అంటే ఐటీఐ కానీ, డిప్లొమా కానీ, డిగ్రీ కానీ, పీజీ కానీ, పిహెచ్డి కానీ చదివిన వారు, వీరితో పాటు టెన్త్ మరియు ఇంటర్ చదివిన వారు కూడా అప్లై చేయొచ్చు. అలాగే ప్రస్తుతం చదువుతున్న విద్యార్థులు కూడా దీనికి అప్లై చేయొచ్చు. సర్వే ప్రాసెస్ ఎలా ఉంటుందనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. జిఎస్డబ్ల్యూఎస్ ఎంప్లాయీ మొబైల్ యాప్ లో ఈ సర్వే చేస్తారు. ఈ సర్వే చేయడానికి సచివాలయం స్టాఫ్ కి జిఎస్డబ్ల్యూఎస్ ఎంప్లాయీ యాప్ లో కౌశల్యం అనే ఆప్షన్ ఉంటుంది. దాన్ని క్లిక్ చేసి సెర్చ్ బై క్లస్టర్ లేదా ఆధార్ ద్వారా సెర్చ్ చేయొచ్చు. సెర్చ్ చేసి ఎవరైతే ఈ సర్వే చేయించుకుంటున్నారో వారి ఆధార్కి లింక్ అయిన మొబైల్కి మొదటగా ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేయడం వల్ల వారు ఆ పర్సన్ యొక్క కౌశల్యం సర్వే చేయవచ్చును. అలాగే తదుపరి మొబైల్ నెంబరు వెరిఫికేషన్ కోసం మొబైల్కి ఓటీపీ వస్తుంది. ఆ తదుపరి ఈమెయిల్ ఐడి వెరిఫికేషన్ కోసం ఓటీపీ వస్తుంది. ఇది తప్పనిసరి కాదు. అలాగే మీ విద్యార్హతలకు సంబంధించిన అంటే education details, year of passing details, G P A or percentage details, అలా విత్ ఇన్ ఏపీలో చదివారా లేదా అవుట్ సైడ్ ఏపీలో చదివారా లేదా ఎక్కడ చదివారా అనేది డీటెయిల్స్ ఎంటర్ చేయాలి. అలాగే వారు ఏ కాలేజీలో లేదా ఏ యూనివర్సిటీలో చదివారా అనేది కూడా ఎంటర్ చేయాలి. ఇలా ఎడ్యుకేషన్ సంబంధించి డీటెయిల్స్ అన్ని ఎంటర్ చేసి సర్టిఫికేట్స్ కూడా అప్లోడ్ చేయాలి. స్కిల్స్, అదనపు కోర్సు వివరాలుంటే అవి కూడా ఎంటర్ చేసి సబ్మిట్ చేయాలి. ఈ విధంగా ఈ సర్వేను కంప్లీట్ చేయాలి.
దీనికి అవసరమైన డాక్యుమెంట్స్ ఏంటంటే విద్యా అర్హతలకు సంబంధించిన ఎస్ఎస్సి కానీ, ఇంటర్ కానీ, డిగ్రీ కానీ, డిప్లొమా, మీరు ఏదైతే హైయర్ స్టడీస్ చేస్తుంటారో ఆ దానికి సంబంధించిన సర్టిఫికెట్, అలాగే స్కిల్స్ ఉండుంటే మీకు ఆ స్కిల్స్కి సంబంధించిన సర్టిఫికెట్స్, అంటే కంప్యూటర్ కోర్స్ సర్టిఫికెట్స్ కానీ, టైపింగ్ సర్టిఫికెట్స్ కానీ, సాఫ్ట్వేర్ స్కిల్స్ సంబంధించిన సర్టిఫికెట్స్ కానీ ఉంటే అవి కూడా అప్లోడ్ చేయొచ్చు. దీనివల్ల ప్రయోజనాలు ఏమిటంటే వర్క్ ఫ్రమ్ హోమ్ ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. అలాగే గవర్నమెంట్, ప్రైవేట్ ఉద్యోగాల్లో నోటిఫికేషన్స్కు, ఇంటర్వ్యూకు ఛాన్సెస్ ఉంటాయి. అలాగే ఉమెన్ ఎంపవర్మెంట్కి సపోర్ట్గా ఉంటుంది ఇది. అలాగే డిజిటల్ స్కిల్స్ ట్రైనింగ్ ప్రోగ్రాంలో కూడా ఛాన్స్ లభిస్తుంది. స్వర్ణాంధ్ర విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్లో భాగంగా స్కిల్ వర్క్ ఫోర్స్ తయారవుతుంది. రిపోర్ట్స్, డేటా యూసేజ్ గురించి ఎలా తెలుసుకోవాలి? సర్వే డేటా క్లస్టర్ వైజు, మండలం వైజు, డిస్ట్రిక్ట్ లెవెల్లో కన్సాలిడేట్ అవుతుంది. భవిష్యత్తులో recruitment, training programs, work from home ఆపర్చునిటీస్కి ఈ డేటా ఉపయోగపడుతుంది. జాబ్ నోటిఫికేషన్స్ డైరెక్ట్గా పొందే అవకాశం ఉంటుంది. ఈ సర్వే ఉచితమా అంటే అవును, ఎటువంటి ఫీజు లేదు. ప్రస్తుతం చదువుతున్న వారు కూడా అప్లై చేయొచ్చా అంటే అవును, అప్లై చేయొచ్చు. Work From Home Jobs వస్తాయా? సర్వే పూర్తయిన డేటా ఆధారంగా జాబ్స్ రిలీజ్ అవుతాయి. ఈ సర్వేలో డీటెయిల్స్ ఇచ్చాక తప్పనిసరిగా ఉద్యోగం వస్తుందా? ఇది ఉద్యోగానికి గ్యారంటీ కాదు, కానీ మీ వివరాలు గవర్నమెంట్, ప్రైవేటు ఆపర్చునిటీలో ఉపయోగపడతాయి. మీరు కూడా తప్పనిసరిగా కౌశల్యం సర్వేలో పాల్గొని మీకు తగిన work from home jobs, other opportunities పొందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.